Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి యూనివర్స్ మీకు ఏ మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెసొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, మీ సిచ్యువేషన్ ని బట్టి మీకు ఈ మెసేజ్ కనెక్ట్ అవుతే రెజొనేట్ చేసుకోండి ఖచ్చితంగా. ఓకేనా? మీరు ఏ సిచ్యువేషన్ గురించి క్లారిటీ కావాలనుకుంటున్నారో ఆ సిచ్యువేషన్ ని ఇమాజిన్ చేసుకోండి, సో that universe నుంచి ఆ మెసేజ్ వస్తాయి మీకు. Okay, so let's start the video. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఓన్లీ వాట్సాప్ చేయండి, కాల్స్ అయితే చేయకూడదు. Universe, please give the message for my collective. Please give the message. King of Pentacles, okay, and Ace of Swords, okay. ఖచ్చితంగా ఇది కెరియర్ కి రిలేటెడ్ మెసేజ్ అండి. కెరియర్ లో మీకు చాలా స్టెబిలిటీ రాబోతుంది. మీరు ఇప్పటివరకు కెరియర్ లో సక్సెస్ రావట్లేదు, రికగ్నిషన్ రావట్లేదు, స్టక్ అయిపోయి ఉన్నాము, కెరియర్ లో ఒక క్లారిటీ లేకుండా వెళ్తుంది కెరియర్ అనుకుంటే ఖచ్చితంగా మీకు ఒక క్లారిటీతో ఒక స్టెబిలిటీ వస్తుంది. చాలా మందికి ప్రమోషన్, హైక్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఖచ్చితంగా ఎవరైనా ప్రమోషన్స్ కోసం వెయిట్ చేస్తుంటే ఇది మీకు బెస్ట్ టైం. అండ్ అలాగే బిజినెస్ లో మీకు స్టక్ ఎనర్జీస్ ఉన్నాయి, బిజినెస్ ప్రాపర్ గా రన్ అవ్వట్లేదు అనుకుంటే బిజినెస్ కూడా మంచి స్టెబిలిటీకి వచ్చి మీరు చాలా ప్రాఫిట్స్ చూసే chances are very high. So career గురించి ఎవరైనా టెన్షన్ తీసుకుంటే మాత్రం డెఫినెట్ గా కెరియర్ లో ఒక మంచి టర్న్ అనేది మీరు చూడబోతున్నారు. అండ్ ఆల్సో మీకు ఒక పర్సన్ సపోర్ట్ వల్ల కూడా కెరియర్ లో ఒక బిజినెస్ లో, కెరియర్ లో అండ్ చాలా ప్రాఫిట్స్ అయితే మీకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. So that is what it means. Please give the second message. Page of Wands and Hermit. So మీరు ఖచ్చితంగా రిలేషన్షిప్ లో ఒక పర్సన్ దగ్గర నుంచి ఒక కమ్యూనికేషన్, ఒక కైండ్ ఆఫ్ క్లారిటీ మీరు కావాలి అనుకుంటున్నారు. మీరు చాలా చాలా ఈ పర్సన్ కోసం, ఈ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. స్పిరిచువల్ గా గ్రో అయ్యారు ఈ జర్నీలో, because no contact situation ఉంది. సో మీ పర్సన్ నుంచి ఒక కాల్, మెసేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఆ మెసేజ్, కాల్ వచ్చే chances are very very highly possible, because మీరు చాలా స్పిరిచువల్ గా కనెక్ట్ అయ్యి స్పిరిచువల్ గా గ్రో అయ్యారు, స్టెబిలిటీ వచ్చింది. సో దానివల్ల మీకు యూనివర్స్ ఒక క్లారిటీ ఇస్తుంది త్వరలో. సో మీకు ఈ పర్సన్, పర్టికులర్ పర్సన్ నుంచి నో కమ్యూనికేషన్ లో ఉన్నారు, లెస్ కాంటాక్ట్ లో ఉన్నారు అనుకుంటే ఈ పర్సన్ దగ్గర నుంచి ఒక చిన్న మెసేజ్, కాల్ ఆర్ ఒక కైండ్ ఆఫ్ అపాలజీ అలాంటి చిన్నది ఏదో ఒక యాక్షన్ అయితే మీరు చూడబోతున్నారు. సో మీరు వెయిట్ చేసిన దానికి ఇప్పుడు యూనివర్స్ ఒక పాజిటివ్ రిజల్ట్స్ అవుట్కమ్ అనేది ఇస్తుంది అనమాట. సో ఎవరైతే వెయిట్ చేస్తున్నారో యాక్షన్ మీ పర్సన్ దగ్గర నుంచి యాక్షన్ అయితే రాబోతుంది. బట్ అదేం పెద్ద పెద్ద యాక్షన్ ఏం కాదు, చిన్నది. అట్లీస్ట్ వాళ్ళు మళ్ళీ మీ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, మళ్ళీ మీ కనెక్షన్ గ్రో చేయాలనుకుంటున్నారు అనే ఒక సిగ్నల్ అయితే మీకు వస్తుంది ఈ పర్సన్ నుంచి. So that is what it means. Please clarify the third message for my collective. Four of Swords and Ace of Pentacles. మీరు ఖచ్చితంగా చాలా మంది హెల్త్ ఇష్యూస్ వల్ల బాధపడుతూ ఉండొచ్చండి. సో మీరు చాలా కేర్ తీసుకోవాలి, హెల్త్ మీద ఫోకస్ చేయాలి అని యూనివర్స్ చెప్తున్నారు. Because మీకు హెల్త్ వైజ్ ఒక మంచి ఆపర్చునిటీస్, అంటే మీరు ఇప్పటి వరకు దేని మీదైనా ఏ హెల్త్ ప్రాబ్లం వల్ల సఫర్ అవుతుంటే ఆ హెల్త్ క్యూర్ అయ్యి మళ్ళీ మీరు రీస్టార్ట్ చేస్తారు. మళ్ళీ ఒక ఫ్రెష్ ఎనర్జీతో ఫ్రెష్ గా హెల్త్ అంతా క్యూర్ అయిపోయి మళ్ళీ ఒక హెల్దీ పర్సన్ లాగా మీరు లైఫ్ ని స్టార్ట్ చేస్తారనమాట. సో ఇది ఎస్పెషల్లీ నాకు హెల్త్ వైజే వచ్చింది. సో హెల్త్ వైజ్ కూడా మీకు ప్రాపర్ గైడెన్స్ రావడము, దానివల్ల మీరు ప్రాపర్ మెడికేషన్ చేయడము, దానివల్ల మీ హెల్త్ కంప్లీట్ అవ్వడము, అదొక మెసేజ్ అనిపిస్తుంది. And also relationship wise, career wise మీరు చాలా స్ట్రగుల్ అయ్యారు, అంటే చాలా నిద్రలేని రాత్రులు గడిపారు, చాలా హార్డ్ వర్క్ చేశారు, బట్ మీకు ఎలాంటి అవుట్కమ్ పాజిటివ్ రిజల్ట్స్ రాలేదు. బట్ యూనివర్స్ మీకు ఇచ్చే సజెషన్ ఏంటి అంటే మీకు ఆపర్చునిటీస్, మీకు మళ్ళీ కొత్త కొత్త ఆఫర్స్ ఇవన్నీ వస్తున్నాయి. అది వచ్చేంత వరకు మీరు కొంచెం హీల్ అవ్వండి. ఇప్పుడు వరకు హార్డ్ వర్క్ చేసి డిస్టర్బ్ అయ్యి చాలా టైం వేస్ట్ చేసుకొని ఉంటే ఇప్పుడు కొంచెం హీల్ అవ్వండి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. సో ఖచ్చితంగా ఎవరైతే హెల్త్ ని పట్టించుకోకుండా హార్డ్ వర్క్ చేశారో వాళ్ళు కొంచెం ఇప్పుడు మీ హెల్త్ ని పట్టించుకొని కొంచెం కాస్త రెస్ట్ తీసుకోండి, మీ బాడీ అండ్ సోల్ కి రెస్ట్ ఇవ్వండి, హీల్ అవ్వండి. సో that మీకు ఖచ్చితంగా వెరీ సూన్ ఒక న్యూ ఆపర్చునిటీ కెరియర్ లో కూడా వస్తుంది. Okay, that is what it means. And please give the next message universe. Knight of Swords. Again మీరు చాలా చాలా నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు, చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నారు, క్రాస్ రోడ్ లో కనిపిస్తున్నారండి. మీరు రిలేషన్షిప్ వైజ్ అయి ఉండొచ్చు, కెరియర్ వైజ్ అయి ఉండొచ్చు, చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీరు ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అది రావట్లేదు. సో మీరు ఇటు సైడ్ వెళ్ళాలా ఇటు సైడ్ వెళ్ళాలా, ఏది చూస్ చేసుకోవాలనే కన్ఫ్యూజన్ లేదు. చాలా మంది చాలా డిప్రెషన్ కి గురవుతున్నారు. ఇంత డిప్రెషన్, ఇంత ఓవర్ థింకింగ్ చేయొద్దు, చేయడం వల్ల మీ హెల్త్ మీద మళ్ళీ ఇష్యూస్ పడతాయి. అందుకని యూనివర్స్ ఈ క్లారిటీ మెయింటైన్ చేయమని అడుగుతున్నారు. మీరు చాలా గ్రౌండెడ్ గా ఉండాలి, పాజిటివ్ గా ఉండాలి, మెడిటేషన్ చేయాలి, అప్పుడే మీకు ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటకు వస్తారు. మీరు ఎంత గ్రౌండెడ్ గా, ఎంత పాజిటివ్ గా, ఎంత ఆప్టిమిస్టిక్ గా ఉంటారో మీరు ఈ కన్ఫ్యూజన్ ఎనర్జీస్ నుంచి బయటకు వస్తారు. సో మేక్ ష్యూర్ ఇంత కన్ఫ్యూజ్ అయ్యి రాత్రి నిద్రపోకుండా టైం వేస్ట్ చేసుకోవద్దు. దానివల్ల మీ ఎంటైర్ రొటీన్ చేంజ్ అయిపోతుంది, హెల్త్ పాడవుతుంది, రొటీన్ చేంజ్ అవుతుంది, కెరీర్ మీద ఫోకస్ చేయలేరు. సో అందుకని ఈ పర్టికులర్ విషయంలో మీరు దేని గురించి అయితే ఓవర్ థింక్ చేస్తున్నారో అది ఓవర్ థింక్ చేయకుండా కామ్ గా ఉండండి. యూనివర్స్ కరెక్ట్ టైం వచ్చినప్పుడు మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. Okay, so that is what it means. Universe please give the last message.
Please give the last message for my collective. See, Ten of Swords. ఈరోజు చాలా చాలా బర్డన్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయండి. అంటే మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు చాలా నెగిటివ్ గా చాలా లో ఎనర్జీస్ లో కనిపిస్తున్నారు. మీరు రాత్రి నిద్రపోవట్లేదు, బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీస్ ఫీల్ అవుతున్నారు. అంటే మీ పర్సన్ రిలేషన్షిప్ లో మిమ్మల్ని బ్యాక్ స్టాబ్ చేశారు, మోసం చేశారు, చీట్ చేశారు అని ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. దానివల్ల మీకు ఏం లేదండి, దానివల్ల మీ హెల్త్ ప్రాబ్లమ్ లోకి వెళ్తుంది. బట్ యూనివర్స్ ఇచ్చే సజెషన్ ఏంటి అంటే కాస్త వెయిట్ చేయండి. మీరు పెట్టాల్సిన ఎఫర్ట్స్ అన్ని ఈ కనెక్షన్ లో, ఈ రిలేషన్షిప్ లో ఆర్ కెరియర్ లో, whatever it might be, అన్నిట్లో మీరు పెట్టారు. మీరు ఎంత వర్క్ చేయాలో అంత వర్క్ చేశారు, మీ పని అయిపోయింది. సో యూనివర్స్ ఇప్పుడు యూనివర్స్ యాక్షన్ తీసుకుంటుంది అని చెప్తుంది. కాస్త వెయిట్ చేయండి, మీరు అనుకుంటున్నది మీకు యూనివర్స్ ఇస్తుంది. సో ఈ పెయిన్ఫుల్ ఎనర్జీస్ అన్ని కూడా కట్ అయిపోతాయి, ఎండ్ అయిపోతాయి, మళ్ళీ మీ లైఫ్ రీస్టార్ట్ అవుతుంది. సో దానికోసం వెయిట్ చేయండి. సో కంగారు పడొద్దు, ఊరికే లోన్లీగా ఫీల్ అవ్వద్దు, డిప్రెస్ అవ్వద్దు, ఏడుస్తూ బాధపడుతూ ఉండొద్దు. So come out of this painful situation. మీకు జరగాల్సింది జరిగిపోయింది, ఇప్పుడు జరిగేది ఇంకా చాలా ఉంది. సో దానికోసం పాజిటివ్ గా ఉండండి అని యూనివర్స్ చెప్తున్నారు. So that is what it means. చాలా చాలా లో ఎనర్జీస్ లో ఉన్నారు, మీకు చాలా రెస్ట్ అవసరం, హీల్ అవసరం. మీరు మెడిటేట్ చేయండి, అట్లీస్ట్ ఒక 5 minutes 2 minutes meditate చేయండి. దానివల్ల మీరు చాలా హీలింగ్ వస్తారు. ఇప్పుడు ఇలా నిద్ర లేని రాత్రులు గడపాల్సిన అవసరం లేదు మీకు. సో దీని నుంచి బయటకు వస్తారు. Okay, so that is what it means. చాలా పాజిటివ్ గా ఉండండి, పాజిటివ్ గా ఉంటేనే పాజిటివ్ థింగ్స్ లైఫ్ లో వస్తాయి. Okay, so angels, please give your valuable message for my collectives, for this connection or situation or for their life. Please give your valuable message. There is something better. See, మీరు ఇప్పుడు దేనికోసమైతే ఏడుస్తున్నారో, దేనికోసమైతే బాధపడుతున్నారో, ఇంత పెయిన్ తీసుకుంటున్నారో, దానికన్నా బెటర్ లైఫ్ మీకు వస్తుంది. యూనివర్స్ మీకు better life within next few months లోనే వస్తుంది. సో ఖచ్చితంగా వెయిట్ చేయండి. At least few months, few weeks, not months, few weeks wait చేయండి. కొన్ని వారాల్లోనే మీరు ఒక పెద్ద డిఫరెన్స్ మీ లైఫ్ లో చూస్తారు. ఇంతకన్నా బెటర్ లైఫ్ మీరు చూడబోతున్నారు. ఓకే, సో ఇదంతా ప్రజెంట్, ఫ్యూచర్ లో ఇంకా బెటర్ లైఫ్, బెటర్మెంట్ అనేది మీరు చూస్తారు. Okay, so that is what it means. Okay, so that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెసొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతవరకు రెసొనేట్ అయింది అని చెప్పి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్స్, పెయిడ్ రీడింగ్స్, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.